Audio Jungle.
నిలబడండి.
నిలబడి మా
నేను అరస మళ్ళీ ఎన్ని కట్ చేసుకోండి.
చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్. సాధిస్తాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను, సాధిస్తాం సుభాష్ చంద్రబోస్ గారి ఆశయాలను. జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్.
లేకపోతే అరసలేకుండా పాపం.
కాదు, అగ్రగామి నేను కమిటీ చెప్పాను, ఈ కమిటీ ప్రారంభించింది. అఖిల భారత అగ్రగామి మహిళా సమితి 1939వ సంవత్సరంలోనే ప్రారంభమైంది. ఈ సంస్థకు సంబంధించినటువంటి ఈ కాన్ఫరెన్స్ ద్వారానే కమిటీని ఎన్నిక చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం కమిటీని అనౌన్స్ చేయడం కోసం ఒక 5 జిల్లాల రిప్రజెంటేషన్తో ఒక సదస్సుని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను మొదటిగా మహాసభగా పరిగణిస్తూ ఈ సమావేశానికి స్వాగతం పలుకుతున్నాం. అరుణ్ కుమార్ గారి తరఫున నేను మాట్లాడుతూ ఉన్నాను. అలాగే ఈ
మీరు కూడా
శేఖరకు దేనికి రానా?
ఓకే, ఇక్కడ చూడండి.
చూడండి సార్ అందరూ.
చేయి పట్టుకోండి, పట్టుకో, ఆట పట్టుకో, పట్టుకోండి మీరు కూడా.
అగ్రగామి మహిళా సమితి 1939వ సంవత్సరంలో నేతాజీ సుభాష్ చంద్రబోసు, లక్ష్మీ సైగల్ ప్రారంభించారు. ఈ సంస్థ ప్రథమంలో ఝాన్సీ లక్ష్మి దళంగా ప్రారంభమయ్యి అఖిల భారత అగ్రగామి మహిళా సమితిగా రూపాంతరం చెందింది. అలాగే ఆజాద్ హింద్ ఫౌజ్లో ప్రధాన భూమిక వహించి మహిళలకు సాయుధ తిరుగుబాటు దళాన్ని ఏర్పాటు చేయడంతో భారతదేశ స్వతంత్రోద్యమంలో సాయుధ తిరుగుబాటులో కీలక భూమిక వహించినటువంటి సంస్థ ఏమైనా ఉందంటే అదే అఖిల భారత అగ్రగామి మహిళా సమితి. ఈ సమితికి సంబంధించి మరి భారతదేశం అంతా పనిచేస్తూ ఉంది. ఇది ప్రపంచ మహిళా సమాఖ్యలో అంతర్భాగంగా పనిచేస్తూ ఉంటుంది. అంతర్జాతీయ దృక్పథంలో ఉంటూనే దేశవ్యాప్తంగా మహిళల సమస్యల మీద పనిచేస్తూనే ఉంది. 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్లో ఇది కార్యాచరణ ప్రారంభమైనప్పటికీ కూడా ఒక కన్స్ట్రక్టివ్ ఆర్గనైజేషన్గా లేకుండా పార్టీకి అనుబంధంగానే పనిచేస్తూ ఉంటుంది. పార్టీ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా ఈ సంస్థ స్వతంత్రంగా ఆంధ్రప్రదేశ్లో పనిచేయడానికి ఒక కాన్ఫరెన్స్ ద్వారా ఒక నూతన కమిటీని ఎన్నుకుంది. ఇది 7 జిల్లాల ప్రాతినిధ్యంతో ఈ మహాసభ ఇక్కడ ఈ రోజున ఒక నూతన కమిటీని ఎన్నుకోబోతా ఉంది. ఆ నూతన కమిటీ దేశంలో ఉన్నటువంటి అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంస్థలతో అంతర్భాగంగానే ఈ సంస్థ కూడా పని విధానం ప్రారంభిస్తుంది. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామీణ మహిళల గురించి ప్రధానంగా వాళ్ళకి బాగా వ్యవసాయంలో కానీ, అలాగే ఇళ్ల స్థలాల్లో కానీ, అలాగే భూమి వసతుల్లో కానీ భాగస్వామ్యం ఉండాలని, అలాగే చట్టసభలో ప్రాతినిధ్యం కోసం, అలాగే మహిళలకు జరుగుతున్న అన్యాయాల మీద, అంటరానితనం మీద ఇది ఉద్యమాలు చేసేటటువంటి స్థితికి జిల్లా సదస్సు నిర్వహించి జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం ద్వారా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాను. ఈ సంస్థ పూర్తిగా స్వతంత్ర ప్రతిపత్తితో మరి ఈ రాష్ట్రంలో పనిచేయడానికి సిద్ధంగా ఉంది. ఉత్సాహవంతులైన మహిళా ఉద్యోగులు కానీ, అలాగే డ్వాక్రా మహిళలు కానీ, గ్రామీణ పేద మధ్యతరగతి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది ఉపయోగించుకోవడం ద్వారా ఈ నూతన కమిటీ పని విధానం అమల్లోకి వస్తుందని చెప్పి ఈ మహాసభల సందర్భంగా అఖిల భారత అగ్రగామి మహిళా సమితి తరఫున నేను తెలియజేస్తాను. నమస్కారం. జై హింద్.
జై హింద్, జై నేతాజీ. AIASMS నిర్మాణాన్ని మనం రాష్ట్రంలో ప్రకటించాం. చేయటం నేతాజీ సోషలిస్ట్ సమాజ స్థాపించిన ముందుకు తీసుకెళ్తామని కృషి చేస్తున్నాం. సమాజంలో అన్ని రంగాలలో మహిళలకు సమాన హక్కులు, అవకాశాలు కల్పించాలి. మహిళలపై అగాత్యాలను నిర్మించాలి. మహిళలపై జరుగుతున్న అన్యాయాలను, దోపిడీలను ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలి. పోక్సో కేసు చట్టాలని సంవత్సరాలుగా చేసిన పూర్తి వివరించి దిశ చట్టంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అఖిల గ్రామ అగ్రగామి మహిళా సమితి తరఫున మేము ఖండిస్తున్నాం. అగ్రగామి మహిళా సమితి తరఫున ఇప్పుడున్న ప్రభుత్వము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారము మహిళలకు ఏ విధంగా మీరు చేయట్లేదు. 1500 అయితేనేమి, సంవత్సరానికి 3 సిలిండర్లు అయితేనేమి, మహిళలకు ఫ్రీ బస్సులు అయితేనేమి, ఏ విధంగా మీరు ఏ పనులు చేయట్లేదు. ప్రభుత్వం ఏమన్నా నిద్రపోతుందా అని చెప్పి అగ్రగామి మహిళా తరఫున ఖండిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
మేడం.
మహిళా సమితి రాష్ట్ర మహాసభలు ఈరోజు జరిగిన ఉద్దేశం ఏంటంటే, మరి స్త్రీలు ఎక్కడా కూడా అన్యాయం జరుగుతూనే ఉంది, ఎక్కడా స్త్రీలకు న్యాయం జరగట్లేదు. గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ స్త్రీలు ఎక్కడా కూడా మరి అఘాయిత్యానికి పాల్పడుతున్నారు. ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయి. చిన్న పిల్లలపైనేమి, మరి వృద్ధులపైనేమి, ఎక్కడ చూసినా కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. కానీ ఎక్కడా న్యాయం జరగట్లేదు, ఎక్కడా ప్రభుత్వం స్పందించట్లేదు. ఆ ఉద్దేశంతో మేము మరి అగ్రగామి మహిళా సమితి తరపున మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. ఏంటంటే, ప్రభుత్వాన్ని ఎన్నుకునింది దేని కొరకు? ప్రజల క్షేమాన్ని చూసడానికి కొరకు మాత్రమే. కానీ ఈరోజు ప్రభుత్వము ఎక్కడ కూడా ప్రజల సమస్యను పట్టించుకోవట్లేదు. అందుకని ఈరోజు అగ్రగామి మహిళా సమితి తరపున మేము రాష్ట్రంలో ప్రతి చోట, ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో అగ్రగామి మహిళా సమితి ఒక టీముని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎక్కడ స్త్రీలకు అన్యాయం జరిగినా కూడా, అఘాయిత్యాలు జరిగినా కూడా మరి అగ్రగామి మహిళా తరపున మేము ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చాలని దాన్ని మేము నిర్ణయించుకున్నాము. ఈ కమిటీని కొనసాగించాలని, రాష్ట్రంలో పలు చోట్ల కొనసాగించాలని మేము నిర్ణయించుకున్నాము. జై హింద్.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాలతో ఆల్ ఇండియా అగ్రగామి మహిళా సమితి అనే ఒక ఆర్గనైజేషన్ 1939 నుంచి మన భారత రాష్ట్రంలో వ్యవహారికంగా ఉంది. ఇది ఉత్తర భారతదేశంలో కలకత్తాను బేస్ చేసుకుని పలు ప్రాంతాల్లో చాలా చాలా విజృంభంగా ఈ ఆర్గనైజేషన్స్ యొక్క పనులు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ 2014 ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం కన్వీనింగ్ కమిటీగా ఆల్ ఇండియా అగ్రగామి మహిళా సమితి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అవ్వడం జరిగింది. సో ఈరోజు కడపను వేదికగా చేసుకుని మా నూతన కార్యవర్గాన్ని మేము ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి నూతన కార్యవర్గం ప్రతి జిల్లాల్లోని, ప్రతి రాష్ట్రాల్లో, ప్రతి మండల స్థాయిలోని, గ్రామ స్థాయిలోని మా కార్యవర్గం సభ్యులను మేము ఏర్పాటు పరుచుకునే ప్రయత్నంలో ఉంటాం. ఆసక్తి గల యువతులు మీరు ఖచ్చితంగా వచ్చి మా ఆర్గనైజేషన్లో జాయిన్ అవ్వచ్చు. సేవా భావాలు ఉన్నా సరే, అంటే వైద్య సేవ, మీరు ఏ సేవ అంటే వైద్య సేవ దగ్గర నుంచి మీరు ఏ సేవ అందజేయాలన్నా సరే మా ఆర్గనైజేషన్కి, మా సమితికి అందజేయచ్చు. అలాగే మీకు ఏమైనా ఏ మహిళ కన్నా ఏ రంగంలో ఉన్నా ఇబ్బంది పడుతున్నా, అంటే ఆరోగ్య రంగంలో, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థికంగా కానీ, ఇతరితర హింసాపరంగా కానీ, సామాజికంగా, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మా దగ్గరికి వచ్చి మమ్మల్ని సంప్రదించి, అంటే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అందరు ఎవరినైనా మీరు సంప్రదించవచ్చు. సంప్రదించి మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మాకు చెప్తే మా వంతు సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆశయాలు అంటే మహిళా సాధికారతకు నేతాజీ ఎన్నో పనులు చేయడం జరిగింది. విమెన్ ఈక్వాలిటీ కోసం ఎంతో ఫైట్ చేయడం జరిగింది. సో నేతాజీ కన్న కలలు ఈనాటికి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు జరగట్లేదు. సో మా సంస్థ నూతన నాయకత్వంతో నేతాజీ బాటలో నడుస్తామని చెప్పి, మహిళలకు ఖచ్చితంగా 50% రిజర్వేషన్ అమలయ్యే వరకు మా వంతు మేము ఫైట్ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై నేతాజీ. నా పేరు ప్రవల్లిక అండి, ఆల్ ఇండియా అగ్రగామి మహిళా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మేడం.